హలో అండి, నమస్తే. నా చెయ్యికి ఏమీ కాలేదు. ఫస్ట్ అయితే కంగారు పడకండి ఎవరు. చాలామంది వాట్సాప్లోకి మెసేజ్ చేసి అడుగుతున్నారు. చిన్న దెబ్బ తగిలిందంతే, కింద పడ్డాను. షాంపూ చేసేటప్పుడే కింద పడ్డాను నేను. అంటే షాంపూ అంతా చేశాక పైకి లేవబోతూ ఉంటే అప్పుడు జారి కింద పడిపోయాను. కొంచెం ఎముక వాపొచ్చింది. చెయ్యి కదపకూడదు అన్నారు. ఒక నాలుగైదు రోజులు ఉంటే సెట్ అయిపోతుంది అని కూడా అన్నారు. చెయ్యి కదిపితే కొంచెం లోపల బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పారనమాట. కాబట్టి టెన్షన్ ఏం లేదు, ఎవరు కంగారు పకడ పడకండి. నేను షాంపూ గురించి చెప్పాలని వచ్చాను. షాంపూ సేల్స్ చేసేటప్పుడు అసలు వచ్చే మనకు వచ్చే ఇబ్బంది ఏంటి, షాంపూ నేను ఎలా స్టార్ట్ చేశాను సేల్ చేయడం, కొంచెం దీని గురించి షాంపూ గురించి మాట్లాడాలి అనేసి నేను వచ్చేసాను. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. మైక్ మైక్ ఇక్కడ పెట్టుకుంటాను. షాంపూ ఫస్ట్ అయితే మన షాంపూ ఇదండి. ఇంతకుముందు అయితే ఇలాగే సేల్ చేశాను నేను, స్టిక్కర్ లేకుండా. ఇది చాలా రోజుల తర్వాత నేను ఈ స్టిక్కర్లు అయితే వేయించాను. ఈ షాంపూ వచ్చేసి వన్ సిక్స్టీ రూపీస్ అండి. అలాగే ఆయిల్ ఇలా ఉంటుంది, టూ హండ్రెడ్ ఎంఎల్ అండి ఇవి రెండు కూడా. స్టార్టింగ్ నేను ఇది షాంపూ నేను వాడబట్టి చాలా సంవత్సరాల నుంచి నేనైతే వాడుతూ ఉన్నాను. కాకపోతే ఇంతకుముందు కంటిన్యూగా వాడేదాన్ని కాదు. కం చేసుకోవడానికి మనకు ఇంట్లో బద్ధకం కదా, షాంపూ చేసుకోవాలంటే కుంకుడుకాయలతో అది ఎవరికైనా సరే బద్ధకంగానే అనిపిస్తుంది. ఇప్పుడు సేల్ చేస్తున్నాను కాబట్టి తప్పదు కాబట్టి రెగ్యులర్గా కేజీలు కేజీలు లీటర్లు లీటర్లు షాంపూ చేసేసుకుంటూ ఉంటాను. కానీ అంతకుముందు కంటిన్యూగా నేను వాడేదాన్ని కాదు. పిల్లలకి మాత్రం, అంటే నా పెద్ద పాపకి మాత్రం నేను కంటిన్యూగా ఇదే షాంపే యూస్ చేసేదాన్ని. అందుకే తన జుట్టు చాలా పొడవుగా ఉంటుంది. తనకు చాలాసార్లు నేను కటింగ్ చేయించాను. తనకు నచ్చలేదని చెప్పేసి స్కూల్కి వెళ్ళే టైంలో ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి చాలాసార్లు కటింగ్ చేయించినా సరే ఈ షాంపూ ప్రభావం వల్ల తనకు జుట్టు పెరుగుతూనే ఉన్నిందన్నమాట. నేనేమో కంటిన్యూగా అస్సలు వాడేదాన్ని కాదు. కాస్త ఒక డబ్బాలో చేసి పెట్టుకున్నాను అంటే అక్షిత కోసం వాడేదాన్ని. నాకు అంతా బద్ధకమో మరి ఇంకేం చెప్పాలో కానీ అలా జరిగిపోతూ వచ్చేది. నాకు అనిపించింది సరే సేల్ చేద్దాం. ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిందనమాట ఈ షాంపూ సేల్ చేయడం గురించి. చాలామంది అడిగేవాళ్ళు షాంపూ ఏది వాడుతున్నారు అన్నప్పుడు అక్షిత చెప్పేది కదా, మా అమ్మ కుంకుడుకాయలతో చేస్తుంది ఆ షాంపూ వాడుతున్నాను అన్నప్పుడు ఇంటి దగ్గర ఉండేవాళ్ళు అడగడం స్టార్ట్ చేశారనమాట. సరే ఆ షాంపూ మా మీ అమ్మ మాకు కూడా అమ్ముతుందేమో కనుక్కో అని అలా అడిగినప్పుడు నేను ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి కొంతమందికి చేసి ఇచ్చాను. డబ్బుల గురించి నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను కదా, అమ్ముతుందేమో కనుక్కో, సేల్ చేస్తుందేమో కనుక్కో అనే మాట వినంగానే సరే ట్రై చేద్దాం అన్నట్టుగా నేను అదొక్కటే ట్రై చేయలేదు, చాలా విషయాలు చాలా పనులు నేను ట్రై చేశాను. చాలా పనుల్లో నేను డబ్బులు సంపాదించాను. వ్యాపారం చాలా వ్యాపారాలు చేశాను. ఇలా ఇదొక్కటి కొత్తగా బయట వాళ్ళ ద్వారా నాకు ఇది కనెక్ట్ అయిందనమాట, ఈ షాంపూ వ్యాపారం. నేను చేసిచ్చాను, వాళ్ళు వాడారు, జుట్టు రాలడం వెంటనే తగ్గిపోయింది అని చెప్పేసి నాకు వాళ్ళు చెప్పడం. నేను ముందు అనుకున్నాను ఈ కుంకుడుకాయల షాంపూ అందరికీ పడుతుందా లేదా అని చెప్పేసి. నేను స్టార్టింగ్లో కుంకుడుకాయల షాంపూలో కుంకుడుకాయ, షీకాకాయ, డ్రై ఆమ్లా, మెంతులు, ఈ ఫ్లాక్స్ సీడ్స్ ఈ ఐదు కలుపుకొని నేను చేసుకునేదాన్ని. కొన్నిసార్లు అయితే అక్షితకు చేసినప్పుడు ఓన్లీ కుంకుడుకాయ, షీకాకాయ, ఈ డ్రై ఆమ్లా ఈ మూడు మాత్రమే వేసి చేసేదాన్ని. ఆ మూడు వేసినప్పుడు కొంచెం జుట్టు రఫ్గా అయ్యేదన్నమాట. రఫ్గా అయినా సరే జుట్టు మాత్రం స్ట్రాంగ్గా అనిపించేది. ఇలా ఉన్నప్పుడు మెంతుల్ని కూడా యాడ్ చేశాను. కొన్నిసార్లు యాడ్ చేసేదాన్ని, కొన్నిసార్లు అందుబాటులో లేనప్పుడు వదిలేసేదాన్ని. అలా తిక్క మకగా జరిగిపోయింది. కానీ ఎప్పుడైతే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు సేల్ చేయాలి అనేసి మాకు సేల్ చేస్తుందా అడుగు అని అడిగారో, సరే మనం వేరే, అప్పుడు కొంచెం భయం పుట్టుకుంది. ఎందుకంటే ఇది జుట్టు విషయం, రాలిపోతే గనక జుట్టు అనేది ప్రతి ఒక్కరికి, అమ్మాయికైనా అబ్బాయికైనా అదొక మానసిక రోగం అన్నమాట. జుట్టు విషయం, జుట్టు రాలిపోయింది అంటే పిచ్చోళ్ళలాగా బిహేవ్ చేస్తూ ఉంటుంది మన బుర్ర, మన ఆలోచనలు. అరే ఎక్కడ పోయినా సరే జుట్టు రాలిపోతుంది రాలిపోతుంది అని చెప్పేసి దీ దీని గురించి నేను చాలా ఆలోచించాను, సెర్చ్ చేశాను అనమాట గూగుల్లోనే. మనకి ఏది కావాలన్నా మనం సెర్చ్ చేసేది గూగుల్లోనే కదా. గూగుల్లో సెర్చ్ చేశాను ఇంకేమేమి యాడ్ చేయొచ్చు ఇందులోకి అని చెప్పేసి. రోజ్మేరీ అనేది తెలుసు, మిగతా ప్రోడక్ట్స్ నాకు అంతగా తెలియవు అన్నమాట. ఈ అశ్వగంధ అనేది నాకు ఎలా తెలిసింది అంటే, మా ఇంటి దగ్గర ఉండే ఒకరు నాకు బట్టల కోసం వచ్చారనమాట. బట్టలు తీసుకోవడానికి వచ్చినప్పుడు త ఆమె వెంట వాళ్ళ హస్బెండ్ కూడా వచ్చారు. హస్బెండ్ వచ్చినప్పుడు ఈ నేను రోజ్మెరీ కుంకుడుకాయలు తీసుకున్నాను కదా, అలా తీసుకున్నప్పుడు అశ్వగంధ చెక్కని ఆ దాంట్లో చిన్నగా ఉంది, ఇంత ఉంది అశ్వగంధ చెక్క. నేను ఏదో అనుకుని దాన్ని అలా పక్కన పెట్టాను. ఆయన దాన్ని చూసి గుర్తుపట్టారనమాట. ఆయన లారీ డ్రైవర్ అంట. దాన్ని చూసి గుర్తుపట్టి, అరే అశ్వగంధం కదా ఇది, ఏం చేస్తారు మీరు అని అడిగారు. ఏం లేదన్నా, నేను కుంకుడుకాయలు తీసుకున్నప్పుడు అది వచ్చింది మొక్క అని చెప్పాను. అంటే దేనికోసం వాడతారు ఏమి అడిగితే, నే నేను లారీల్లో తీసుకొ లోడ్ వస్తూ ఉంటుందమ్మా, చాలా విలువైంది, చాలా ప్రైజ్ ఎక్కువ, జుట్టు కోసం వాడతారు, అలాగే దీన్ని తింటారు, టీలోకి వాడతారు అని అన్నారనమాట. టీలోకి వాడడం అయితే నాకు గుర్తొచ్చింది. టీవీలో యాడ్లు వచ్చేటప్పుడు అశ్వగంధ యాడ్, అశ్వగంధ అని చెప్పేసి వచ్చేది కదా, దోమలు కొరుకుతూ ఉన్నాయి, కుక్కలు అరుస్తూ ఉన్నాయి, శివ, ఈ అశ్వగంధ వేశారు టీలో అని చెప్పేసి వినడం గుర్తొచ్చిందనమాట. ఓహో ఇది జుట్టుకు కూడా వాడతారా అని చెప్పేసి ఆ అన్న ద్వారా నాకు అప్పుడు తెలిసింది. సరే ఇంకా ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఇంకా ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఇవి కూడా వెయ్యాలి అనేసి అన్నీ నేను ఒకేసారి తెచ్చుకోలేదు, కొన్ని కొన్ని తీసుకొచ్చానమాట. ఈ షాంపూలోకి, నేను తయారు చేసే షాంపూలోకి ఫస్ట్ ఎయిట్ ప్రోడక్ట్స్తో నేను ఈ షాంపూని తయారు చేశాను. ఆ తర్వాత ఇంటి దగ్గర వాళ్ళకి ఇచ్చాను, రిజల్ట్స్ బాగుంది.
కంటిన్యూగా నేను ఇంటి దగ్గర వాళ్ళకి ఇదే ఇచ్చాను అనమాట. దాదాపుగా ఇంటి దగ్గర నేను మీకు ఈ ఆన్లైన్లో అంటే యూట్యూబ్లో సేల్ చేయకముందు ఒక ఐదు లీటర్ల వరకు నేను ఇంటి దగ్గర సేల్ చేశాను ఈ షాంపూ. సేల్ చేశాక ఆ తర్వాత మీకు నేను చెప్పాను. మీకు చెప్పడం ద్వారా ఇప్పుడు కనీసం ఒక చాలా సేల్ చేశాను షాంపూ నేను. ప్రజెంట్ నిన్న మొన్న మూడు రోజుల క్రితం దాకా ముప్పై లీటర్ల షాంపూనైతే చేసి పెట్టుకున్నాను. ఆ షాంపూ కూడా దగ్గరికి వచ్చింది, అంటే అయిపో వచ్చింది. ఆ ముప్పై లీటర్ల షాంపూ చేసినప్పుడే కాలు కాలు కింద షాంపూ ఉంది, లేవబోయాను, కింద పడిపోయాను అనమాట. అలా జరిగింది. షాంపూ ఇప్పుడు చాలామంది వాడుతున్నారు. షాంపూ సేల్ చేసేటప్పుడు మనం ఏదైనా లైసెన్స్ తీసుకోవాలా అని అడుగుతున్నారు. షాంపూ తీసుకునేటప్పుడు ఎంఎస్ఎంఈ అనే లైసెన్స్ ఒకటి తీసుకోవాలి అని నేను గూగుల్లో సెర్చ్ చేశానండి. ఎంఎస్ఎంఈ అనే లైసెన్స్ని నేను తీసుకున్నాను. అలాగే ఫుడ్ లైసెన్స్ కూడా తీసుకోవాలి అని చాలామంది అన్నారు. కానీ ఇది కడుపులోకి మనం తీసుకోం కదా, పొట్టలోకి తీసుకునే ఏ ప్రోడక్ట్ కోసం అయినా సరే మనం ఫుడ్ లైసెన్స్ అనేది తీసుకోవాలి. నేను ఫుడ్ లైసెన్స్ కూడా అప్లై చేసుకున్నాను. మీకు షాంపూ కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. One sixty rupees bottle, shipping charge seventy rupees ఉంటుంది. ఫుడ్ లైసెన్స్ కోసం నేను అప్లై చేస్తూ ఉన్నాను. వచ్చేస్తుంది నాకు తెలిసి ఒక పదహైదు రోజుల్లో ఫుడ్ లైసెన్స్ వచ్చేస్తుంది. మంచి ఫుడ్, అది కూడా జుట్టు స్కిన్కి సంబంధించిన ఫుడ్డే నేను మీకు ఇవ్వాలి అనుకుంటున్నాను. అందరూ చేసే ప్రోడక్ట్స్ నేను చేస్తే నాకు ప్రత్యేకతగా అనిపించట్లేదు. ఏదైనా ప్రత్యేకంగా చెయ్యాలి అని నాకు చా ఎప్పుడు చాలా రోజుల నుంచి ఆసక్తి, చిన్నప్పటి నుంచి అదే ఆసక్తి, ప్రత్యేకంగా ఏదైనా ఉండాలి అని చెప్పేసి. కాబట్టి ప్రత్యేకమైన ఫుడ్ ఏదైనా, ప్రత్యేకమైన ఫుడ్ అంటే ఎవరికి తెలియని ఫుడ్ అయితే కాదు, తెలిసిందే. కాకపోతే చాలామంది సేల్ చేయకుండా ఒకరో ఇద్దరు సేల్ చేసే ఫుడ్ చేస్తే మనకు బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. దాని గురించే నేను సెర్చ్ చేస్తూ ఉన్నాను. ప్రైజ్ ఎలా సెట్ చేయాలి అలాంటిదంతా కూడా ఏదైనా సరే ముందు ముందు అనుకోగానే నేను బయటికి చెప్పేయను అనమాట. ముందు దాని వెనకాల చాలా వర్క్ చేస్తాను. ఎలా చేయాలి ఏం లేదు, తెలిసిందే అయినా ఇప్పుడు నేను తీ మీ ముందుకు తీసుకొచ్చే ఫుడ్ నాకు తెలిసిందే అయినా, చాలాసార్లు చేసిందే అయినా ఇంకొంచెం దాని గు ఇంకొంచెం దాని గురించి తెలుసుకోవాలి అనుకుంటాను. అలాగే price correct price set set చేయాలి. ఎంత పడితే అంత, ఎంత వందకి వెయ్యి, వెయ్యికి లక్ష ఇలా ఉంటారు కదా జనాలు బయట, చాలా ప్రైజులు పెంచేస్తూ సేల్ చేసేస్తూ ఉన్నారు. కాబట్టి నేను సేల్ చేసే ప్రోడక్ట్ ప్రైస్ కొంచెం అందరికీ అందుబాటులో ఉండేలాగా పెట్టుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నాను. క్వాలిటీ మాత్రం ఏ విషయంలోనూ తగ్గేదే లేదు. ఇప్పుడు షాంపూ విషయానికి వద్దాం. షాంపూ ఎవరైనా సరే సేల్ చేయొచ్చండి. సేల్ చేసే ముందు, ఎందుకంటే మనం ఫుడ్ తినే ఫుడ్ అయితే తిని బాగుందో బాగాలేదో చెప్తాం, బాగాలేకపోతే దానివల్ల నష్టమే లేదు. ఒకసారి కొంటారు, రెండోసారి కొనరు. కానీ ఇది అలా కాదు. షాంపూ అనేది, హెయిర్ ప్రోడక్ట్స్ అనేది మన జుట్టుకు సంబంధించి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. రాలిపోయింది అనుకోండి, ఫస్ట్ షాంపూ వాడతారు, వాడాక జుట్టు రాలిపోతుంది. రాలిపోయినప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే, అరే కొత్త షాంపూ యాడ్ చేశాం కదా రాలిపోతుందేమో అని అనుకుంటారు. అలాగే కంటిన్యూగా వాడితే, మనం కరెక్ట్ వేలో చేయకపోతే షాంపూ కంటిన్యూగా రాలిపోతే చాలా బాధపడాల్సి వస్తుంది వాళ్ళు వాళ్ళు ఆ మాట చెప్తే మీరు. అందుకే షాంపూ లాంటివి తయారు చేసి సేల్ చేసేటప్పుడు ఒకటికి వంద సార్లు మన మీద మనం ప్రయోగం చేసుకోవాలి. మనతో పాటు మన బంధువులు, మన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఇచ్చి ప్రయోగంలో వాళ్ళ ప్ర మన ప్రయోగంలో వాళ్ళని భాగస్వామిని చేయాలి. జుట్టు రాలిపోవట్లేదు అంటే మాత్రమే మనం సేల్ చేయడానికి రావాలి. తినే వస్తువు అనుకోండి, ఇప్పుడు చెప్పాను కదా, ఒకసారి తింటే రెండోసారి తినలేం, దానివల్ల తింటే నష్టమేం లేదు అసలు. ఇది హెయిర్కి సంబ హెయిర్ అనేది చాలా సెన్సిటివ్ విషయం. చేసుకోగలిగితే గనక ఎవరైనా సేల్ చేసుకోవచ్చు షాంపూని. షాంపూ సేల్ చేసేటప్పుడు చాలామంది డౌట్స్ అడుగుతూ ఉంటారు, వంద డౌట్లు అడుగుతారు, ఒక బాటిల్ షాంపూ కొంటూ ఉంటారు. దానివల్ల చిరాకు అనిపిస్తుంది, బేజారు అనిపిస్తుంది. కొంతమంది ఎలా అంటే నేను షా వాళ్ళు షాంపూ తయారు చేస్తూ ఉంటారు. షాంపూ తయారు చేసేటప్పుడు నా దగ్గరకు వచ్చి క్వశ్చన్స్ అడుగుతారనమాట, ఏదో షాంపూ తీసుకునే వాళ్ళలాగా అడిగితే నేను ఆన్సర్ చెప్తాను. అన్నీ చెప్పాక అక్క నా దగ్గర కూడా షాంపూ ఉంది, తెలుసుకుందామని నేను మీకు మెసేజ్ చేశాను అంటారు. అప్పుడు నేనేమనుకుంటానంటే మీ సావు మీరు సావండి, మీదేంది రామాయణం, ఇంత టైం వేస్ట్ చేయాలా దీనికోసం, చాలా వీడియోస్లో షాంపూ గురించి చెప్పాను కదా అని ఒక్కోసారి చిరాకు పడి వాళ్ళని పూర్తిగా తిట్టుకోను, కానీ కొంచెం ఏమొచ్చిందమ్మా మీకు పోయే కాలం అని అనుకుంటాను. ఇలా ఎవరూ చెప్పరు కదా తిట్లు కూడా, ఇంత తిట్టుకుంటాను. చెయ్యి కొంచెం నొప్పిగా ఉంది కదా, అందుకే నా ఫేస్ డల్గా ఉంది. డల్గా ఏం లేదు, బాగానే ఉన్నాను. ఇది అన్నమాట. చాలామంది అనవసరంగా ఒక వంద మంది వంద మంది నాకు షాంపూ కోసం మెసేజ్ చేశారు అంటే అందులో ఒక ఇరవై మందో ముప్పై మందో సిన్సియర్గా షాంపూ కొనుక్కునే వాళ్ళు ఉంటారు. మిగతా డెబ్బై మంది కూడా సోది బ్యాచ్ అన్నమాట. సోది అడుగుతారు, నేను సోది చెప్తాను, అయిపోయింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు, నా ఇంట్లో నేను ఉంటాను. కానీ టైం మాత్రం వేస్ట్. సిన్సియర్గా కొనుక్కునే వాళ్ళకి లేట్ రిప్లై వెళ్తుంది ఇలాంటి వాళ్ళ వల్ల. అయినా సరే వ్యాపారంలో ఇదంతా తప్పదు. వెబ్సైట్ లాంటిది ఉంటే అందులోకి వెళ్ళి కొనుక్కుంటారు. అవన్నీ మెయింటైన్ చేసే శక్తి సామర్థ్యం నాకు లేదు. నేను ఏదైనా సరే వివరించి చెప్పాలి అనుకునే మనిషిని కాబట్టి దీనివల్ల నాకేమీ అంత పెద్దగా ఇబ్బంది అనిపించట్లేదు. నేను వివరించి చెప్పడం, వాళ్ళు అడగడం, నేను చెప్పడం బాగానే ఉంది. కాకపోతే షాంపూ తీసుకుంటే నాకు కూడా బాగుంటుంది. అన్ని క్వశ్చన్స్ అడిగాక, అన్ని మాటలు నా దగ్గర మాట్లాడాక షాంపూ కొనకపోతే కొంచెం బేజారు అవుతుంది కదా ఎవరికైనా. కాబట్టి నేను మనిషిని కదా, చిరాగ్గా అవుతుంది. ఒక అమ్మాయి అయితే ఎందుకక్క మీకు అంత కోపం అని అడిగిందనమాట. అక్క షాంపూలో ఏమేమి వేస్తారు అని అడిగింది. అక్క ఆయిల్లో ఏమేమి వేస్తారు చెప్పండి, నేను కొనుక్కోవాలనుకుంటున్నాను అంటే వీడియోస్ ఉన్నాయి కదమ్మా, వీడియో చూడు, అవి చూసి నీకు నచ్చితే అప్పుడు వచ్చి షాంపూ అడుగు, ఎందుకంటే చాలా ప్రోడక్ట్స్ వేస్తాను, మిగతా వాళ్ళ మెసేజ్లు వస్తూ ఉన్నాయి, నేను ఆన్సర్ చెప్పలేను నీకు అని చెప్పాను అనమాట. ఎందుకక్క నీకు అంత కోపం అని చెప్పింది ఆ అమ్మాయి. ఆ తర్వాత తను ఆర్డర్ పెట్టుకుంది.
చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి, అవన్నీ లిస్ట్ చెప్పలేను అనే ఉద్దేశంతోనే అలా చెప్పానన్నమాట. దాదాపుగా వందకి వెయ్యి శాతం నేను మీరు ఒక్క మాట అడిగితే పది మాటలు మాట్లాడే మనిషిని. నాకే కొంచెం చిరాకు వచ్చింది అంటే నా పరిస్థితి మీరు అర్థం చేసుకోవాలి. షాంపూ గురించి ఇంకా చాలా విషయాలు చెప్పాలి అనుకున్నాను, కానీ ఏమో మర్చిపోయినట్టున్నాను. ఇన్ని విషయాలు చెప్పాను, ఇప్పటికే పెద్ద వీడియో అయింది. ఇంకో వీడియో ఇప్పుడే నెక్స్ట్ ఇంకో వీడియో రికార్డ్ చేయాలి నేను చేసే ఫుడ్ గురించి. ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చి ఉంటుంది, లైక్ చేయండి, నచ్చకపోతే అన్లైక్ చేయండి. రెండు చేతులెత్తి ధన్యవాదాలు చేయలేను.